ఎన్నికల కౌంటింగ్ కు సంబంధించి ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. కర్నూలు పార్లమెంట్ పరిధిలోని కర్నూలు, కోడుమూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, ఆలూరు, ఆదోని నియోజకవర్గం, నంద్యాల పార్లమెంట్ పరిధిలోని పాణ్యం నియోజకవర్గానికి సంబంధించిన ఓట్ల లెక్కింపు రాయలసీమ యూనివర్సిటీలో జరగనుంది. మొత్తం మీదుగా ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి కర్నూలు రాయలసీమ యూనివర్సిటీలో ఓట్ల లెక్కింపు ప్రక్రియకు ఏర్పాట్లు చేశారు. కర్నూలు జిల్లా వ్యాప్తంగా సుమారు పదిహేను వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఐదు రౌండ్ల ఫలితాలు వెల్లడే అవకాశం ఉంది. ఇక ఎన్నికల కౌంటింగ్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు కర్నూలు నుండి.
ఎన్నికల కౌంటింగ్కు మొత్తం రంగం సిద్ధమైంది. ఈ మేరకు ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కర్నూలు జిల్లాలో ఏడు నియోజకవర్గాలకు సంబంధించి రాయలసీమ యూనివర్సిటీలో కౌంటింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇక నంద్యాల విషయానికి వస్తే నంద్యాల జిల్లాలోని ఆరు నియోజకవర్గాలకు సంబంధించి నంద్యాల శాంతిరామ్ మరియు ఆర్జీఎం ఇంజనీరింగ్ కాలేజీ, మెడికల్ కళాశాల ప్రాంగణాల్లో నిర్వహించారు. ఇదే నేపథ్యంలో మనం చూస్తే కర్నూలు నియోజకవర్గానికి సంబంధిస్తే పాణ్యం నియోజకవర్గం పాణ్యం నియోజకవర్గంతో కలిపి ప్రస్తుతం కర్నూలు రాయలసీమ యూనివర్సిటీలోని ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి ఓటర్ల లెక్కింపు ప్రక్రియ జరగనుంది. ఆ ఇదే నేపథ్యంలో ప్రస్తుతము ఆ కర్నూలు జిల్లా సంబంధించి ప్రస్తుతం ఇప్పటికే పోలీసులు రాయలసీమ యూనివర్సిటీకి చేరుకుంటున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. భారీ ఎత్తున పోలీసులు కూడా ఇక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం వచ్చిపోయే వాహనాలను కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ ప్రతి ఒక్కరిని సోదా చేస్తున్నారు. ఏ ఒక్క వ్యక్తి కూడా లోపలికి రాకుండా ప్రతి ఒక్కరికి ఆ కలెక్టర్ కానీ ఆర్ఓ కానీ అనుమతి లేనిది ఎవరిని లోపలికి అనుమతించడం లేదు. ప్రస్తుతం ఎలాంటి వెహికల్స్ ను కూడా లోపలికి అనుమతించకుండా పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు కాస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తూనే వస్తున్నాము. పెద్ద ఎత్తున ప్రస్తుతం ఆ రాయలసీమ కౌంటింగ్ కేంద్రంలో ఏర్పాట్లను పరిశీలించేందుకు కూడా జిల్లా కలెక్టర్ సుజనా గారు మరియు ఎస్పీ కృష్ణకాంత్ కూడా తరలి వస్తున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం పెద్ద ఎత్తున ఇక్కడ అధికారులకు సంబంధించిన వాహనాలు, ఇక్కడ కౌంటింగ్ సిబ్బందికి సంబంధించిన వారికి కల్పించాల్సిన సౌకర్యాలు తదితరులపై కలెక్టర్ సుజనా గారు ఇప్పుడే వచ్చి రాయలసీమ యూనివర్సిటీ కేంద్రంలోకి వెళ్ళి తదితర ఏర్పాట్లను ఆమెనే క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం మనము కర్నూలు ఆ కర్నూలు జిల్లా విషయానికి వస్తే రాయలసీమ యూనివర్సిటీలో ఆ కర్నూలు, కోడుమూరు, ఆలూరు, పత్తికొండ ఆ మరియు ఎమ్మిగనూరు, ఆదోని, మంత్రాలయంతో పాటు ఆ పాణ్యం నియోజకవర్గాన్ని కూడా, అంటే మొత్తం ఎనిమిది నియోజకవర్గాలని ఇక్కడ ఇక్కడ రాయలసీమ యూనివర్సిటీ కేంద్రంలోనే ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరుగుతుంది. కేవలం ఆరు ఆరు నియోజకవర్గాలు మాత్రమే నంద్యాల జిల్లా ఆర్జీఎం విద్యా సంస్థల్లో మాత్రమే లేక కౌంటింగ్ ప్రక్రియ జరగనుంది. ఇదే నేపథ్యంలో మనం చూసుకుంటే గిన ప్రస్తుతం కర్నూలు జిల్లాకు సంబంధించి ఆ నంద్యాల పార్లమెంటు పార్లమెంటు ఓటు సంబంధించి మాత్రం మొత్తం ఆడ ఆర్జీ ఆర్జీఎం కాలేజీకే వెళ్ళాయి. ప్రస్తుతం అసెంబ్లీ పాణ్యం అసెంబ్లీ సంబంధించి మాత్రం ఆ రాయలసీమ యూనివర్సిటీలోనే ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగనుంది. ఇదే నేపథ్యంలో ఓట్ల లెక్కింపుకు సంబంధించి పూర్తి స్థాయిలో బందోబస్తు కాస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఇప్పటికే ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా దాదాపు పదహైదు వేల మంది పైన బైండ్ ఓవర్ కేసులు నమోదు చేసి ఇప్పటికిప్పటికే అనుమాన వ్యక్తులను కూడా అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. ఇప్పటికే కౌంటింగ్ ఏజెంట్లు కానీ మిగతా వారు కానీ అంతా వచ్చి రాయలసీమ యూనివర్సిటీ వద్ద తమకు కావాల్సిన పాసులు కానీ ఇతర అనుమతులు కానీ అధికారుల వద్ద తీసుకునేందుకు కూడా పెద్ద ఎత్తున మనము కౌంటింగ్ కేంద్రానికి వద్దకు చేరుకుంటున్న దృశ్యాలు కూడా చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం మరో కొద్ది గంటల్లోనే కలెక్టరు మరియు ఎస్పీ గారు ఇద్దరు మీడియా సమావేశం పెట్టి కౌంటింగ్ కి సంబంధించిన కట్టుదిట్టమైన నిబంధనలు, ఎలా విధి విధానాలు కూడా స్థానిక సిబ్బందితో పాటు మీడియా ప్రతినిధులు కూడా వివరించనున్నారు. ఇదే నేపథ్యంలో చూసుకుంటే రేపు ఉదయం కరెక్ట్ గా ఎనిమిది గంటలకు ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమవుతుంది. తొలుత మనకు సర్వీస్ ఓటర్లకు సంబంధించిన ఓట్ల లెక్కింపు అనంతరం ఓట్ల లెక్కింపు అనంతరం తర్వాత పోస్టల్ బ్యాలెట్లు పోల్ పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు అనంతరం తర్వాత ఈవీఎంల విషయానికి వస్తారు. ప్రస్తుతం చూస్తే మనం సర్వీస్ ఓటర్లు అనంతరం పోస్టల్ బ్యాలెట్లను ఇరవై ఓట్లను ఒక ఇరవై ఐదు ఓట్లను ఒక కట్టగా చేర్చి దాదాపుగా ఇరవై రౌండ్ల వరకు ఇరవై ఇరవై కట్టలు ఆ విధంగా నాలుగు వందల ఓట్లను ఒక రౌండ్గా పరిగణించి తర్వాత ఓట్ల లెక్కింపు ప్రక్రియ చేపడతారు. ఈ మేరకు ఆ రాయలసీమ యూనివర్సిటీలో కూడా ప్రస్తుతం ఒక్కొక్క నియోజకవర్గానికి పద్నాలుగు టేబుల్ లెక్కన చొప్పున కౌంటింగ్ కేంద్రం వద్ద టేబుల్లను కూడా ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించిగా పూర్తి స్థాయిలో అధికారులు కూడా నిమగ్నమయ్యారు. ఇందుకు సంబంధించి టేబుల్ టేబుల్ ఎలా తొలుత ఫస్ట్ ఈవీఎంలు తీసుకొచ్చిన వెంటనే అందుకు సంబంధించిన ఆరు అనుమతి తీసుకోవాలి. అందుకు సంబంధించిన ట్యాగ్ను తొలగించి తర్వాత ఓట్ల లెక్కింపు ప్రక్రియ చేపట్టాలి. ఇదే విధంగా చూస్తే ఏవైనా మొరాయించిన ఈవీఎంలు ఉంటే గినా వాటిని వెంటనే పక్కన పెట్టి తక్షణమే ఆర్ఓకు సమాచారం అందించాలి. ఆ మొరాయించిన ఈవీఎంలను ఆ చివరి దశలో ఏర్పాటు చేసుకుని తీవ్రమైన ఓట్ల లెక్కింపు ప్రక్రియ చేపట్టే అవకాశం ఉంది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమయ్యే ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఉదయం పదకొండు గంటల లోపలనే సుమారు ఐదు రౌండ్ల వరకు ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉందని చెప్పి అధికారులు మనకు చెప్తున్నారు. ఇదే నేపథ్యంలోనే మధ్యాహ్నం మూడు మూడున్నర గంటలకంతా ఆ ఫలితాలు క్లియర్ కట్ గా వచ్చే అవకాశం ఉంది. ఏ ఏ పార్టీకి ట్రెండ్ ఉందనే విషయాలు కూడా పూర్తి స్థాయిలో మనకు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఇక ఇకపోతే ఇప్పటికే ఆ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఆయా నియోజకవర్గ కేంద్రాలతో పాటు సమస్యాత్మక గ్రామాలను కూడా గుర్తించారు. పెద్ద ఎత్తున అక్కడ పోలీసు బందోబస్తులు ఉంచారు. ఇక్కడ నుంచే నుంచే కాకుండా కేరళ నుంచి కూడా సపరేట్ గా పోలీసు బలగాలను ఇక్కడ మోహరింపజేశారు. ఈ వీటితో పాటు పోలీసులకు బాడీ కెమెరాస్ తో పాటు వివిధ రకాల నిఘా కెమెరాలు కూడా ఏర్పాటు చేసిన దృశ్యాలు కూడా మనం చూస్తున్నాము. క్షుణ్ణంగా ప్రతి వ్యక్తిని కూడా అనుమానాస్పద గల వ్యక్తులను కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసిన అనంతరమే కౌంటింగ్ కేంద్రాలకు వెళ్తున్నారు. అదిగాక ఆ గతంలో లాగా లేకుండా ఈసారి మాత్రము చాలా క్షుణ్ణంగా అనుమతులు జారీ అనుమతి పత్రాలు జారీ చేసిన వారు మాత్రమే కౌంటింగ్ కేంద్రాలకు వెళ్లేందుకు అవకాశం ఉంది. ఇందుకు సంబంధించిన కౌంటింగ్ ఏజెంట్లు కూడా ఉండాలి. పోస్టల్ బ్యాలెట్ కూడా ప్రత్యేక ఏజెంట్ను నియమించుకోమని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. ఇందుకు సంబంధించి ఆయా పార్టీలు కూడా సన్నద్ధమై పోస్టల్ బ్యాలెట్ కూడా సపరేట్ ఏజెంట్లు నిర్మించుకున్నారు. ఇక మరో మరి కొద్ది గంటల్లోనే ఇప్పటికే సంబంధించి తుది విడత శిక్షణా కార్యం కూడా పూర్తి కానుంది. ఇందుకు సంబంధించి కలెక్టర్ సృజన మరియు ఎస్పీ కృష్ణకాంత్ మరియు నంద్యాల జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు కానీ మొత్తము ఈ ప్రక్రియను మొత్తం పూర్తి చేశారనే చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ రోజు సాయంత్రం నుంచి ఇప్పటికే ఆ జిల్లా వ్యాప్తంగా మద్యం దుకాణాలు ఇతరవన్నీ బంద్ చేయించే ఏర్పాట్లు కూడా చేసేశారు. ఇక ప్రస్తుతం రేపు కౌంటింగ్ ఆ ఎనిమిది గంటలకు ప్రారంభం అవగానే పూర్తిగా ఆ కౌంటింగ్ ప్రక్రియ నిమగ్నమయ్యే అవకాశం ఉంది. నరసింహతో కృష్ణ, inews, Kurnool నుంచి.